భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243B గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన సంస్థలు అయిన పంచాయతీల స్థాపన మరియు నిర్మాణానికి సంబంధించినది. ఈ కథనంలోని రెండు నిబంధనల యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. నిబంధన 1. వివిధ స్థాయిలలో పంచాయతీల రాజ్యాంగం. ఆవశ్యకత: భారతదేశంలోని ప్రతి రాష్ట్రం పంచాయతీలను ఏర్పాటు చేయడం తప్పనిసరి. స్థాయిలు: పంచాయతీలు మూడు విభిన్న స్థాయిలలో ఏర్పాటు చేయబడతాయి. గ్రామ స్థాయి, ఇంటర్మీడియట్ స్థాయి, గ్రామం మరియు జిల్లా మధ్య, జిల్లా స్థాయి. ఉద్దేశ్యం: ఈ బహుళ స్థాయి వ్యవస్థ వికేంద్రీకృత పాలనను నిర్ధారించడం మరియు అట్టడుగు స్థాయిలో స్థానిక స్వీయ పరిపాలనను శక్తివంతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. నిబంధన 2. ఇంటర్మీడియట్ స్థాయి పంచాయతీలకు మినహాయింపు. జనాభా పరిమితి 20 లక్షలు, 2 మిలియన్లు లేదా అంతకంటే తక్కువ జనాభా ఉన్న రాష్ట్రాలు ఇంటర్మీడియట్ స్థాయిలో పంచాయతీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. ఫ్లెక్సిబిలిటీ: ఈ నిబంధన చిన్న రాష్ట్రాలకు వశ్యతను అందిస్తుంది. వారి చిన్న జనాభా పరిమాణం కారణంగా వారికి ఇంటర్మీడియట్ స్థాయి అవసరం లేదా ఆచరణాత్మకంగా ఉండకపోవచ్చని గుర్తించింది. సారాంశంలో, ఆర్టికల్ 243B అన్ని రాష్ట్రాల్లో మూడు స్థాయిలలో గ్రామం, ఇంటర్మీడియట్ మరియు జిల్లా పంచాయతీలను ఏర్పాటు చేయడాన్ని తప్పనిసరి చేస్తుంది. అయితే 20 లక్షల జనాభాకు మించని రాష్ట్రాలు ఇంటర్మీడియట్ స్థాయిలో పంచాయతీలను సృష్టించడం నుండి మినహాయించబడ్డాయి. భారత సంవిధానము భాగము 9 పంచాయతీలు. ఆర్టికల్ 243B. పంచాయతీల సంఘటన. 1. ప్రతి రాజ్యములోనూ ఈ భాగములోని నిబంధనల ననుసరించి గ్రామము, మధ్యస్థ మరియు జిల్లా స్థాయిలలో పంచాయతీలను ఏర్పాటు చేయవలెను. 2. ఖండము 1లో ఏమి ఉన్నప్పటికిని 20 లక్షలకు మించని జనాభా కలిగిన ఒక రాజ్యములో మధ్యస్థ స్థాయిలో పంచాయతీలను ఏర్పాటు చేయరాదు. The Constitution of India. Part 9. The Panchayats. Article 243B. Constitution of Panchayats. 1. There shall be constituted in every state panchayats at the village, intermediate and district levels in accordance with the provisions of this part. 2. Notwithstanding anything in Clause 1, panchayats at the intermediate level may not be constituted in a state having a population not exceeding 20 lakhs.